ఆస్ట్రోచార్ట్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల మీ పూర్తి ఎనభై పేజీల జాతకం కేవలం మూడు వందల రూపాయలకే.
శ్రీలత ప్లాన్తో అభి కిడ్నాపర్స్తో రామలక్ష్మిని కిడ్నాప్ చేసేస్తాడు. ఇక ఆ తర్వాత శ్రీలత ఏం చేస్తుందంటే ఒక లెటర్ని తీసుకొచ్చి రామలక్ష్మి రూమ్లో పెడుతుంది. ఆ లెటర్ ఏంటి అంటే, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అంటూ మొత్తం అంటే రామలక్ష్మి అంతటా రామలక్ష్మియే వెళ్ళిపోయినట్టు, ఇక రా సీతాకాంత్ రామలక్ష్మి గురించి వెతకాల్సిన పని లేకుండా చేసేస్తుంది అనమాట. అయితే ఇదంతా కూడా శ్రీలత ప్లాన్. ఇక శ్రీలత ప్లాన్ అని చెప్పేసి ఈరోజు రామలక్ష్మికి తెలుస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. జరిగిన విషయం ఏంటి అంటే, వీళ్ళందరూ కలిసి అభి దగ్గరికి తీసుకెళ్తే రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఈలో తీసుకెళ్లే క్రమంలో ఒక లేడీ ఫోన్ చేస్తే, మేడం నేను ఈమెని కిడ్నాప్ చేసేసాం మేడం అంటూ మాట్లాడుతుంటే రామలక్ష్మికి డౌట్ వస్తుంది, ఎవరబ్బా మేడం నన్ను చేయాలనుకుంది ఇలాగా అని అనేసి అంటూ ఉంటుంది అనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే అభి ఏమంటాడంటే, నీ అందాన్ని నేను వదులుకోలేకపోతున్నాను, అందుకే నేను నిన్ను అనుభవించి కానీ నేను నేను వదిలిపెట్టను అంటే ఇక రామలక్ష్మి అభితో ఫైట్ చేస్తుంది. ఆ సమయంలో అభి రామలక్ష్మిని ఒక తోపు తోసేసరికి కింద పడిపోయి తలకు గాయం అవుతుంది. ఈలోపు శ్రీలత అభికి ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేస్తే అభి ఏమంటాడంటే, మీ మీ రుణాన్ని నేను ఈ జీవితంలో మర్చిపోలేను, నేను దాన్ని చక్కగా అనుభవించి రాత్రికి రాత్రి దేశం దాటించేస్తాను అంటూ మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఆలోపు శ్రీలత ఏమంటుందంటే, నాకే నువ్వు హెల్ప్ చేసావు, ఎక్కడ నేను పెంచిన సవతి కొడుకు పెళ్లి చేసేసుకుని ఎంజాయ్ చేస్తాడని భయపడ్డాను, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి మాట్లాడుతుంటే రామలక్ష్మి శ్రీలత గొంతును మొత్తం వినేస్తుంది, మొత్తం విజయం విషయం అంతా. ఇక కుప్పకూలిపోతుంది అనమాట రామలక్ష్మి శ్రీలత మాటలు విని. అయితే ఇక అభి మాత్రం రామలక్ష్మిని ఎంజాయ్ చేయొచ్చని చెప్పి తన జీవితాన్ని నాశనం చేసేయచ్చని అనుకుంటాడు.